Naga Chaitanya శోభితాల వెడ్డింగ్ డిసెంబర్ ఫోర్త్న అన్నపూర్ణ స్టూడియోస్ లో అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. ఈ వెడ్డింగ్ కి అక్కినేని దగ్గుబాటి ఫ్యామిలీస్ తో పాటు ఇండస్ట్రీ నుంచి పలువురు ప్రముఖులు కూడా హాజరై ఈ నూతన వధూవరులకి తమ బెస్ట్ విషెస్ ను తెలియజేశారు. ఇక రీసెంట్ గా నాగార్జున గారు కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ ని పోస్ట్ చేశారు. ఏఎన్ఆర్ గారి స్టాచ్యూ దగ్గర ఫ్యామిలీ అంతా ఉన్న ఫొటోస్ ని షేర్ చేస్తూ నా హృదయం గ్రాటిట్యూడ్ తో ఉప్పొంగిపోయింది. మీడియా మీరు మమ్మల్ని అర్థం చేసుకుని ఈ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని చెరిష్ చేసుకునే స్పేస్ మాకు ఇచ్చినందుకు thank you. మీ అందరి రెస్పెక్ట్ మరియు విషెస్ మాకు జాయ్ ని అందించాయి. మా ప్రియమైన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మరియు ఫ్యాన్స్ మీ ప్రేమ, బ్లెస్సింగ్స్ ఈ అకేషన్ ని మర్చిపోలేకుండా చేశాయి. నా కొడుకు పెళ్ళనేది కేవలం కుటుంబం యొక్క సెలబ్రేషన్స్ కాదు, ఇది మీ అందరూ మా మీద చూపించిన సపోర్ట్ అండ్ వామ్ తో ఒక చెరిష్ మెమొరీగా మారిపోయింది. మా హృదయ లోతులో నుంచి మీరందరూ చూపించిన, మీరంతా లెక్క పెట్టలేనన్ని బ్లెస్సింగ్స్ మా మీద చూపించినందుకు అక్కినేని ఫ్యామిలీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తుంది అంటూ నాగార్జున గారు ఎమోషనల్ మెసేజ్ ని పోస్ట్ చేశారు. ఇదిలా ఉండగా ఈ పెళ్లిలో అక్కినేని nagachaitanya గారి తల్లి daggubatilakshmi గారు కనిపించి సందడి చేశారు. పెళ్లికి ముందు రోజు రామానాయుడు గారి ఇంట్లో చైని పెళ్లి కొడుకును చేశారు. ఆ పెళ్లి కొడుకు ఈవెంట్ కి సంబంధించిన ఫొటోస్ ని హీరో వెంకటేష్ గారు తన సోషల్ మీడియా వేదికగా మొదటిసారి పంచుకున్నారు. ఫొటోస్ లో చే అమ్మగారు లక్ష్మి గారు, రామానాయుడు గారు భార్య కూడా ఉన్నారు. ఫ్యామిలీ అంతా ఉన్న ఆ ఫొటోస్ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో daggubatilakshmi గారి గురించి అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ అక్కినేని ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. రామానాయుడు గారి కొడుకులు దగ్గుబాటి సురేష్, వెంకటేష్ గారి గురించి తెలిసినంతగా daggubatilakshmi గారి గురించి ఎవరికీ తెలియదు. రామానాయుడు గారు రాజేశ్వరి గారి దంపతులకి ఆఖరి సంతానంగా పంతొమ్మిది వందల అరవై ఐదులో జన్మించారు daggubatilakshmi. తనకంటే ముందు ఇద్దరు అన్నయ్యలు సురేష్ గారు, వెంకటేష్ గారు ఉండడం, తనను ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉండడంతో ఎంతో గారాబంగా పెరిగారు లక్ష్మి. లక్ష్మి గారికి చిన్నప్పటి నుంచి స్వతంత్ర భావాలు, ధైర్యం ఎక్కువ. లక్ష్మి గారు జన్మించడానికి కాస్త ముందే ఎన్టీఆర్ గారితో రాముడు భీముడు సినిమాను నిర్మించి సూపర్ హిట్ కొట్టి నిర్మాతగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు రామానాయుడు గారు. నాగేశ్వరరావు గారి నమ్మిన బంటు సినిమాలో పెట్టుబడులు పెట్టారు రామానాయుడు గారు. ఆ సినిమాతో నాగేశ్వరరావు గారికి రామానాయుడు గారికి పరిచయం ఏర్పడింది. చాలా యాక్టివ్ గా ఉండడంతో పాటు కొన్ని లాంగ్ షాట్స్ లో ఏఎన్ఆర్ గారికి డూప్ గా రామానాయుడు గారు నటించడం, ఆయన వ్యక్తిత్వం, అందరినీ కలుపుకుపోయే తత్వం, ఏదైనా సాధించాలనే తపన చూసి మీరు చెన్నై రావచ్చు కదండి, మీకు సినిమాలో మంచి భవిష్యత్తు ఉంటుందని ఆహ్వానించారు ఏఎన్ఆర్ గారు. అనంతర కాలంలో అదే ఏఎన్ఆర్ గారితో బియ్యం అందుకున్నారు రామానాయుడు గారు. లక్ష్మి గారి ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కారంచేడు చెన్నైలో సాగింది. ఆ తర్వాత ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లి చదువుకున్నారు. ఆ సమయంలో అక్కడే చదువుకుంటున్న నాగార్జున గారితో పరిచయం ఏర్పడింది. లక్ష్మి గారి వివాహం నాగార్జున గారితో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన బెంగళూరులో ఒక హోటల్ అతిరథ మహారథులు అందరూ హాజరవగా అంగరంగ వైభవంగా జరిగింది. అప్పటికే ఏఎన్ఆర్ గారు టాప్ హీరోగా ఉండగా రామానాయుడు గారు మంచి మంచి సినిమాలు నిర్మించి అగ్ర నిర్మాతగా ఎదిగారు. ఇక నాగార్జున గారి విషయానికి వస్తే మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన ఆయన తర్వాత వ్యాపార రంగంలోకి రావాలా లేదా సినిమాలోకి వెళ్లాలా అని ఆలోచిస్తూ ఉండగా ఫైనల్ గా తన అన్నయ్య వెంకట్ గారు నాగార్జున గారికి సినిమా రంగంపై ఉన్న ఆసక్తిని గమనించి, నేను ఎలా నిర్మాణ రంగం వైపు ఉన్నాను, నాన్నగారు వారసత్వాన్ని నిలబెడుతూ నువ్వు హీరోగా వస్తే బాగుంటుందని చెప్పడం, నాగార్జున గారు కూడా బాగా ఆలోచించి చాలా భయపడుతూ నాన్న నేను సినిమాలోకి వద్దామనుకుంటున్నాను అని ఏఎన్ఆర్ గారితో చెప్పారట. వెంటనే నాగేశ్వరరావు గారు ఎంతో సంతోషించి ఆహ్వానించారు. అయితే లక్ష్మి గారికి అమెరికాలో ఏదైనా జాబ్ అక్కడ స్థిరపడితే బాగుంటుందని ఆలోచన ఉండేది. కానీ నాగార్జున గారు హీరోగా విక్రమ్ సినిమా షూటింగ్ ప్రారంభం కావడం, ఆ సినిమా తర్వాత అక్కినేని అభిమానులు చూపిన ఆదరణ, వారితో పాటు తన కుటుంబం నాగార్జున మీద పెట్టుకున్న ఆశలు, హీరోగానే తన కెరీర్ను కొనసాగించాలని నాగార్జున గారు తీసుకున్న నిర్ణయం అన్నీ కలగలిసి నాగార్జున గారు నటనకు దూరమయ్యే అవకాశం లేకుండా చేశాయి. ఈ విషయంలో నాగార్జున గారికి లక్ష్మి గారికి తలెత్తిన అభిప్రాయ భేదాలు కొనసాగుతూ వెళ్లాయి. ఈలోగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నవంబర్ ఇరవై మూడున నాగార్జున గారు దంపతులకి nagachaitanya గారు జన్మించడంతో ఇక విభేదాలు సమసిపోయాయని భావించారు దగ్గుబాటి అక్కినేని కుటుంబ సభ్యులు. కానీ ఇద్దరం కలిసి ఉంటున్నాము కానీ ఆనందంగా ఉండలేకపోతున్నామని గమనించిన లక్ష్మి గారు నాగార్జున గారు తమ అభిప్రాయాన్ని ఎలాగోలా పెద్దవాళ్లకు చెప్పారు. రామానాయుడు గారు, ఏఎన్ఆర్ గారు వారికి ఎంతో సర్ది చెప్పడానికి ప్రయత్నించారు. కానీ లక్ష్మి గారు వినకపోవడంతో వారిద్దరూ పంతొమ్మిది వందల తొంభైలో విడాకులు తీసుకున్నారు. అయితే మనుషులుగా లక్ష్మి గారు నాగార్జున గారు విడిపోయినప్పటికీ వారి కుటుంబాల మధ్య సన్నిహిత్యం మాత్రం చెడిపోలేదు. అలాగే తాము విడిపోయిన ప్రభావం nagachaitanya మీద పడకుండా తల్లిదండ్రులుగా తమ బాధ్యతలు నిర్వర్తించారు నాగార్జున గారు లక్ష్మి. ఇక నాగార్జున గారితో విడిపోయాక అమెరికా వెళ్లిన లక్ష్మి గారు ఫర్నిచర్ ఇంటీరియర్ డిజైనర్ గా వర్క్ చేసేవారు. ఆ తర్వాత చెన్నైకి చెందిన శరత్ విజయ్ రాఘవన్ గారితో రెండో వివాహం చేసుకున్నారు. అప్పటికే శరత్ గారికి పెళ్లవడంతో పాటు ఒక కుమారుడు కూడా ఉన్నారు. శరత్ గారు చెన్నైలో ఉన్న సుందర మోటార్స్ కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. లక్ష్మి గారితో విడిపోయాక పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి పద్దెనిమిదిన అమలా గారిని వివాహం చేసుకున్నారు ఆయన. నాగార్జున అమలా గార్ల దంపతులకి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన అఖిల్ జన్మించారు. చైతన్య గారిని పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు లక్ష్మి గారు దంపతులే పెంచారు. అందుకే తన అన్నయ్య పెళ్లికి హాజరవ్వటమే కాకుండా తన తల్లితో అన్నయ్యతో ఎంతో ఆనందంగా గడిపారు nagachaitanya. ఆ తర్వాత nagachaitanya గారితో సమంత గారి ఎంగేజ్మెంట్ తో పాటు పెళ్లి జరిగినప్పుడు మాత్రం తన భర్తతో కలిసి హాజరై కనిపించారు. ఇక రీసెంట్ గా శోభిత ఎంగేజ్మెంట్, ఇప్పుడు పెళ్లి సందర్భంగా కూడా లక్ష్మి గారి దంపతులు కనిపించారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన nagachaitanya శోభిత కలకాలం కలిసి ఉండాలని మనము కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.